శాటిలైట్ తీసిన ఫొటోస్ టార్గెట్ స్థానాన్ని ఖచ్చితంగా గుర్తిస్తాయి. డ్రోన్లు రియల్ టైం వీడియో చిత్రాలు అందిస్తాయి. గూఢచారులు టార్గెట్ గురించి లోతైన సమాచారం ఇస్తారు. సిగ్నల్స్ ఇంటెలిజెన్స్ శత్రువు కమ్యూనికేషన్స్ లను గుర్తిస్తుంది. ఇండియా ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ మరియు POKలోని ఉగ్రవాద శిబిరాలను గుర్తించింది. ఈ శిబిరాలు లష్కర్ తైబా, జైషే మహమ్మద్ వంటి సంస్థలకు చెందినవి. ఈ దాడి ఏప్రిల్ 22, 2025న పహల్గాంలో 26 మంది పర్యాటకులకు ఉగ్రవాదులు చంపిన సంఘటనకు ప్రతీకారంగా జరిగింది. ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు రా అండ్ ఐబీ ఉపగ్రహాలు, డ్రోన్లు మరియు గూఢచారుల ద్వారా టార్గెట్లను గుర్తించాయి. ఇందులో మిసైల్స్ ఎంపిక ఎలా జరుగుతుంది? టార్గెట్ దూరం, దాని స్వభావం అంటే అది బంకర్ లేదా భవనం మరియు పరిసరాల ఆధారంగా సరైన మిసైల్స్ ను ఎంచుకుంటారు. ఉదాహరణకు క్రూయిజ్ మిసైల్స్ దీర్ఘ దూరం ఖచ్చితమైన దాడులకు దీన్ని ఉపయోగిస్తారు. బాలిస్టిక్ మిసైల్స్ భారీ ధ్వంసం కోసం దీన్ని ఉపయోగిస్తారు. ఆపరేషన్ సింధూర్లో భారత్ BrahMos సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్ ఉపయోగించింది. ఇవి సెకనుకు 3 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి మరియు 300 నుండి 400 కిలోమీటర్ల దూరంలోని టార్గెట్లను ధ్వంసం చేయగలవు. కొన్ని నివేదికల ప్రకారం SPICE2000 precision guided bombs కూడా ఉపయోగించబడ్డాయి. ఇవి యుద్ధ విమానాల నుండి ఉపయోగించబడతాయి. Like, share, subscribe.